జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సీతారామలక్ష్మణ ఆంజనేయ స్వామి వారికి, ముక్కోటి దేవతలకి నమస్కరించి, అలాగే భక్తులందరికీ కూడా నమస్కరించి, ఈవేళ ముఖ్యంగా విషయం ఏంటంటే రామకోటి పుస్తకాలు ప్రింట్ చేయించాం. ఎందుకు ప్రింట్ చేయించామంటే ఆలయం నిర్మిస్తున్నాం కాబట్టి. ఈ ఆలయం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఒక ఊరుగా ప్రసిద్ధి చెందింది గొంచాల గ్రామం. అనేక మంది యాత్రలు చేసినటువంటి గ్రామం గొంచాల గ్రామం. అటువంటి గొంచాల గ్రామంలో ఒక కేంద్రంగా ఈ పాదయాత్ర అనేటువంటిది ఒక కేంద్రంగా ఉండాలి, అక్కడ ఒక ఒక స్థలం అంటూ ఉండాలని తలంపుతో ముందుకు వెళ్ళినప్పుడు భగవంతుని యొక్క అనుగ్రహంతో ఆ యొక్క గుడి నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ గుడికి అనేక లక్షల లక్షలు కావాలి కాబట్టి ఇప్పుడు ఏ ఊర్లో చూసినా రెండు మూడు గుళ్ళు కడుతున్నారండి. ఎక్కడ చూసినా గుళ్ళు కట్టడమే. మరి గుళ్ళు కట్టేటప్పుడు మేము గుడి కడుతున్నాం అంటే ఎవరిస్తారండి? అందుకని భగవంతుని మీద భారం వేసి ఈ యొక్క రామకోటి పుస్తకాలు వేయించి ఆ శ్రీరామకోటి పుస్తకాల ద్వారా అందరికీ, భక్తులందరికీ కూడా, అయ్యా ఇలా భద్రాద్రి ఆలయం కడుతున్నాం, ఈ పాదయాత్రలు చేసేవాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి పెడతారు, ఇక్కడ కేంద్రంగా ఉంటుంది, ఇక్కడ పడుకునే వాళ్ళకి అందరికీ కూడా బాగుంటుంది, రాత్రి నిద్రలు చేసేవాళ్ళకి బాగుంటుంది, ఇది ఒక ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఈ రామకోటి పుస్తకాలు వేసి ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా అని విషయం చెప్పి, ఈ విధంగా పుణ్యక్షేత్రం నిర్మిస్తున్నాం, మీరు ఈ రామకోటిని రాసి మీ యొక్క విరాళాన్ని మీ మనసుకు తోచింది ఇవ్వండి అని చెప్పేసి ప్రచారం కోసమే రామకోటి పుస్తకాలు వేయడం జరిగింది. ఈ రామకోటి పుస్తకాలు కూడా ఏ విధంగా వేయడం జరిగింది? ఈనాడు ఎక్కడ చూసినా పుస్తకాలు లావుగా ఉంటున్నాయండి. లావు పుస్తకాలు ఎవరు రాస్తారు? ఏదన్నా బాగా ముసలి వాళ్ళు, ఏ పని పాటలు లేనటువంటి వాళ్ళు భక్తులైతే వాళ్ళు నిరంతరం రామనామం రాసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఇది కలియుగం, వ్యాపారం చేసేవాడు వ్యాపారం, ఉద్యోగం చేసేవాడు ఉద్యోగం, వృత్తి చేసుకునేవాడు వృత్తి, మరి ఇంకేం రాస్తారు ఇంత లావు పుస్తకాలు ఇస్తే? అందుకని తొమ్మిది వేల నామాలు చిన్న పుస్తకం దాన్ని ప్రచురించి వాళ్ళు ఖాళీ సమయంలో రాసుకుంటే సరిపోద్ది అనేటువంటి ఉద్దేశంతో ఆ పుస్తకాలన్నీ కూడా స్వామివారి దయతో ప్రింట్ చేయించి భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరు పుస్తకాలు కావాలన్నా మీరు తప్పనిసరిగా అడిగి తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు. మరి రామకోటి వల్ల ఏటి ఫలితం? రామకోటి వల్ల శ్రీరామ రాముని యొక్క గొప్పతనం ఏంటంటే రాముడి కన్నా రామనామం గొప్పది అని చెప్పేసి అని మీకు ఇదివరకు ఒకసారి వీడియో పెట్టే పెట్టడం జరిగింది. అనేక మంది మహానుభావులు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఒక విషయాన్ని ఈవేళ మీకు అందరికీ కూడా చెప్పదలుచుకున్నాను. ఈ రామనామం వల్ల గొప్పది ఏమిటంటే, ఒక ఆయన ఆయనకి ఓ కుమారుడు ఉన్నాడు. అతనికి పెళ్లి చేశాడు. కొడుకు, కోడళ్ళు, బిడ్డలు అందరూ కూడా విదేశాల్లో ఉంటున్నారు. ఈ తండ్రికి ఈ ఇతనికి తల్లి లేదు, ఇతను ఒక్కడే ఉంటున్నాడు అనమాట. అంటే భార్య లేదు ఇతనికి. కొడుకు మాత్రం, కోడలు, పిల్లలు అందరూ విదేశాల్లో ఉంటున్నారు. ఆ సమయంలో ఇతను ఒక్కడే ఉంటున్నాడు అనమాట అపార్ట్మెంట్లో ఉంటుండగా ఆ కుమారుడు ఏం చెప్పాడు, ఏమండి మా నాన్నగారిని కాస్త చూస్తానండి అని చెప్పేసి ఆ పక్క వాళ్ళతోని కింద వాళ్ళతోని చెప్పాడండి. చెప్పాడే కానీ ఎక్కడ చూస్తారండి, ఎవరి పనులు వాళ్ళయే కదా. ఇలా ఉండేటప్పటికి ఇతను ముసలివాడు అయిపోయాడు. ఈ ముసలివాడు అయ్యేటప్పటికి ఇతనికి ముసలితనం వచ్చేటప్పటికి వ్యాధులు వస్తాయి. ఇతనికి ఏ ఒక ఏదో ఒక తీవ్రమైనటువంటి వ్యాధి రావడం వల్ల పడిపోయాడు. పడిపోతే అనుకోకుండా భగవంతుడి దయ వల్ల పక్క వాళ్ళు చూశారు. చూసి అతను ఏం చేశారంటే హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. కానీ ఇతనికి ఏమి జరిగిందంటే నిరంతర విరోచనాలు అయిపోతున్నాయి. అంటే మలమూత్రాలు విసర్జిస్తున్నాడు. అలాంటి సమయంలో ఇతను ఏం జరిగిందంటే, పగలైతే అక్కడ నర్సులో కంపౌండర్లో ఎవరో ఉంటారు, క్లీన్ చేస్తారు, బట్టలు మారుస్తారు. కానీ ఇతను అర్ధరాత్రి గారు జరిగిందండి బాగానే జరిగి విపరీతమైన బాధపడుతున్నాడు. మలమూత్రాలు కంపు, ఆ కంపుని భరించలేక పిలిచాడు బిగ్గరగా, ఓపిక తెచ్చుకుని అక్కడ ఉన్నటువంటి వాళ్ళని పిలిచాడు. ఎవరో నర్సులు వస్తారో ఎవరో ఒకరు వస్తారు, శుభ్రం చేస్తారని. కానీ ఎంత పిలిచినా రావట్లేదు ఎవరు కూడా. అప్పుడు నిరుత్సాహంతో అలా భగవంతుని తలుచుకున్నాడు అనమాట. తలుచుకునేటప్పటికి ఇద్దరు వచ్చారండి తెల్ల బట్టలు వేసుకుని వచ్చి, ఏమండి ఏంటిది, ఏం బాధపడుతున్నారో, ఏం బాధపడకండి, మేమంతా శుభ్రం చేస్తాం అని చెప్పేసి కాంపౌండర్లో వచ్చి తెల్ల బట్టలు వేసుకుని వచ్చి శుభ్రం చేసేసారండి మొత్తాన్ని. శుభ్రం చేసేసి శుభ్రంగా మంచి తెల్లటి దుప్పటేసి దాని మీద ఆయన పడుకోబెట్టి వస్త్రం వేసి, ఈయన మీకేం భయం లేదు, మీరేం భయపడకండి అని చెప్పేసి అని ధైర్యం చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయి హాయిగా నిద్రపోయాడండి. నిద్రపోయేటప్పటికి ఉదయం ఉదయం అయింది. డాక్టర్ గారు వస్తారు కదండి, తొమ్మిదింటికో ఎనిమిదింటికో విజిట్కి వస్తారు. వచ్చారు డాక్టర్ గారు. ఏమండి ఏమండి అని లేపారు. లేపేటప్పటికి ఏమిటండి, ఏమిటి ఇంత తెల్లటి వస్త్రాలు, ఈ దుప్పటి ఎవరు మార్చారు, ఇవన్నీ ఎవరు మార్చారు, ఏంటి సంగతి అని అడిగాడు. అడిగితే, అయ్యా రాత్రి ఇలా జరిగిందండి, చాలా బాధపడిపోయారు, ఎవరు పిలిచినా రాలేదు, అంతలోకి ఎవరో ఇద్దరు వచ్చారండి, మీ నర్సులు మీ కాంపౌండర్లు అనుకుంటాను, వాళ్ళు వచ్చి అంతా శుభ్రం చేసి బట్టలు కొత్తవి మార్చి వెళ్ళారండి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అప్పుడు డాక్టర్ గారు అన్నారు, ఇదేంటండి కాంపౌండర్లు అనేవాళ్ళు మా దగ్గర లేరు, అందరూ నర్సులే పనిచేస్తున్నారు మా దగ్గర, కాంపౌండర్లు రావటం ఏంటండి అన్నాడు. లేదంటే కాంపౌండర్లు వచ్చారు, వాళ్ళు వచ్చి శుభ్రం చేసి అన్నీ వెళ్ళారు, నీకేం భయం లేదు, ఇక బాగుంటావు అని చెప్పారండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత హాయిగా ఆనందంగా నిద్రపోయాను అని చెప్పాడు. అప్పుడు వెబ్బే అన్నాడండి డాక్టర్ గారు. అనేటప్పటికి ఇతనికి అప్పటికి అర్థమైందండి, ఈయన చేసే పని ఏంటంటే నిరంతరము శ్రీరామ శ్రీరామ శ్రీరామాని నిరంతరము కూడా రాస్తున్నటువంటి మహాభక్తుడు ఈయన. శ్రీరామకోటి పుస్తకాలు అనేక పుస్తకాలు రాసినటువంటి వాడు, నిరంతర ధ్యాసతో ఉన్నటువంటి వాడు. అందువల్ల ఆ రామకోటి రాయడం వల్ల, ఆ ఫలితం వల్ల స్వయంగా రామలక్ష్మణులే కాంపౌండర్లాగా వచ్చి సేవ చేసి వెళ్ళినటువంటి మహత్తరమైనటువంటి సన్నివేశం ఇది. మీకు ఎప్పుడు కూడా దర్శనం రాముడు ఒక్కడే ఇవ్వడండి, రాముడితో పాటు లక్ష్మణుడు కూడా వస్తాడు. రామలక్ష్మణులు ఎప్పుడు దర్శనం ఇస్తారు ఎప్పుడు కూడా. ఇటువంటి గొప్పతనం ఆ రామనామంలో ఉందండి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ రామనామాన్ని, పుస్తకాలని మీరు తీసుకుని భగవంతుడు మీ అందరికీ కూడా ఎంతో కొంత ఆస్తులు ఇచ్చాడండి. ఇల్లు, డబ్బు ఏదో ఇచ్చాడు. ఎవరైనా సరే కొంచెం కూడా ఇవ్వకుండా ఎవరూ లేరు, ఇవ్వగలరు. పెద్ద మనసు చేసుకుని ఇది ఒక పవిత్ర కార్యం చేస్తున్నారు వీళ్ళు. ప్రతి సంవత్సరం భద్రాచలం పెడుతున్నారు. ఇది ఒక శాశ్వతంగా ఉండాలి. ఇది ఇది ఒక పుణ్యక్షేత్రంగా ఆ యొక్క మనం ప్రోత్సహించాలని ప్రతి ఒక్కరూ కూడా పెద్ద మనసు చేసుకుని అందరూ కూడా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించమని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను. ఎవరైనా ఫోన్పే చేయాలంటే ఫోన్పే నెంబర్ ప్రత్యేకంగా ఉందండి, అది ఇప్పుడు మీకు పెడతాను. ఎవరైనా బ్యాంకుకి పంపించాలి, ఏదన్నా నెఫ్ట్ చేయాలి, లేకపోతే బ్యాంకు ద్వారానే పంపాలనుకుంటే ఒక చెక్ ఇవ్వాలనుకున్నా దానికి సంబంధించినటువంటి బ్యాంక్ అడ్రస్ కూడా నేను ఇప్పుడు పంపుతాను ఈ వీడియో తర్వాత. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సీతారామ లక్ష్మణాంజనేయ స్వామి అర్పితమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. జై రమారమణ గోవింద గోవింద. జై శ్రీరామ్.